2025 కార్తీక మాసం మొదలైపోయింది. మనకు బాగా వినిపించేది తెలుగు కార్తీక మాసం, తమిళ కార్తీక మాసం. పేర్లు వేరు కానీ అర్థం మాత్రం ఒక్కటే. అది ఏంటంటే, పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువులలో ఎవరు గొప్ప అని ఒక వాదన జరుగుతుంటే అది ఆపడానికి శివుడు లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ రోజే కార్తీక పౌర్ణమి అని అంటాం. అందుకే ఈ మాసం శివునికి అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. తెలుగు కార్తీక మాసం, తమిళ కార్తీక మాసం ఎందుకు వేరు వేరు తేదీల్లో వస్తాయి అని, అది మన పంచాంగాల తేడా కారణం. తెలుగులో వచ్చే కార్తీక మాసం చంద్రుడి ఆధారంగా ఉంటుంది. అంటే చంద్రుడు పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు తిరిగే సమయమే ఒక నెల అంటారు. అందుకే తెలుగు కార్తీకం ఆశ్వయుజ పౌర్ణమి తర్వాత మొదలై మార్గశిర పౌర్ణమి వరకు ఉంటుంది. కానీ తమిళ పంచాంగం సూర్యుడి మీద ఆధారంగా ఉంటుంది. సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశికి వెళ్లే సమయాన్ని ఒక నెలగా తీసుకుంటారు. సూర్యుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించే రోజుల్లో కార్తిగై మాసం మొదలవుతుంది. అందుకే తెలుగు కార్తీకం కొంచెం ముందుగానే వస్తుంది. తేడా సమయాల్లో ఉన్న భావం మాత్రం ఒక్కటే.